పురుషోత్తం తన కొడుకుని దేవా ఇంటికి తీసుకొని వచ్చి నీ భార్యని నా కొడుకు కాళ్ళు పట్టుకొని మరీ క్షమాపణ చెప్పమని దేవా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పురుషోత్తం కొడుకు అయితే ఈ తన భార్య మిథున మాత్రమే కాదు, ఇదిగో ఈ దేవా కూడా నాకు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా కోపంగా నేను కానీ నా భర్త కానీ ఎవ్వరమీ నీకు సారీ చెప్పలే చెప్పము, ఎందుకంటే తప్పు చేస్తే సారీ చెప్పొచ్చు, కానీ నీలాంటి వాడిని కొట్టినా పర్వాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే వాడు చేసిన దానికి నేను అక్కడ కానీ నిన్న ఉంటే వాడిని అలా కొట్టితే ఆగిపోయేవాడిని కాదు, వాడిని చంపేసేవాడిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పురుషోత్తం అయితే దేవా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే అవును అన్న, నేను వీడు చేసిన పనికి వీడు మాట్లాడిన మాటలకి నేను మామూలుగా ఉండేవాడిని కాదు, చంపేసేవాడిని. మర్యాదగా నువ్వు నీ కొడుకుని తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోతే చాలా మంచిది, లేదంటే వీడిని నేను ఏమై ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పురుషోత్తం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఈ దేవ ఇంతగా మారిపోయాడు, నాకే ఎదురు చెప్తున్నాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే దేవా వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం నా జోలికి కానీ నా ఫ్యామిలీ జోలికి కానీ ఇక మీదట వస్తే మర్యాదగా ఉండదు, నేను మునుపటి దేవాలాగా మారవలసి వస్తుంది, నువ్వు మర్యాదగా నీ కొడుకుని తీసుకొని వెళ్ళిపో అన్నా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పురుషోత్తం అయితే చాలా కోపంగా తన కొడుకుని అయితే అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవ వాళ్ళ నాన్న మాత్రం ఏంటి దేవ ఇంతగా మారిపోయాడా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.